బయటికెళ్ళు మమ్మీ నువ్వు, సరేనా? ఊరికెళ్ళు, ఊరు వెళ్ళిరా, సరేనా?
బాయ్ చోటు, చోటు బాయ్, జాగ్రత్త జాగ్రత్త, రేపు వస్తా, రేపు వస్తా, జాగ్రత్త,
బాయ్ చోటు. చోటు మమ్మీ మమ్మీని వెళ్ళని, మమ్మీని వెళ్ళని, మమ్మీని వెళ్ళని, ఇట్రా దా మమ్మీ, నువ్వు వెళ్ళు మమ్మీ, మమ్మీ నువ్వు వెళ్ళు. ఏయ్ చోటు నువ్వు వెళ్ళకు, మమ్మీ వద్దు వద్దు, ఇట్రా చోటు.
రేపు వస్తా, బాయ్ చోటు, బాయ్ చోటు, బాయ్ బాయ్, రేపు వస్తా.
చో చోటు వెళ్ళనివాడు
ఇల్లు అన్న దగ్గర పో, బాయ్, టాటా, పో పో పో, అగ్గో.
వద్దంటున్నాడు, వద్దంటున్నాడు, వెళ్ళొద్దని ఎట్లా చెప్తున్నాడు.
సరే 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 సరే,
వెళ్ళదు వెళ్ళదు, సరే సరే వెళ్ళదు, కూల్ కూల్ కూల్, వెళ్ళదు వెళ్ళదు, ఎక్కడ వెళ్ళదురా, బయటికి వెళ్తే అంటే వద్దంటాడు వీడు, వెళ్ళనివాడు అసలు.
వద్దులే వద్దులే వద్దులే, పోనీలే పోనీలే పోనీ.
చోటు
ఏం ఆలోచిస్తున్నావు?
వెళ్ళదు వెళ్ళదు, ఎక్కడికి వెళ్ళదు, ఎక్కడికి వెళ్ళదు, ఓకేనా?
పోను పోను.
ఓకే కూల్ కూల్, ఎక్కడికి వెళ్ళదు, ఎక్కడికి వెళ్ళదు చోటు కన్నయ్య, ఎక్కడికి వెళ్ళదు నాన్న, ఎక్కడికి వెళ్ళదు మమ్మీ, సరేనా? వాడికి పళ్ళు కూడా లేవు. కోపం చూడండి ఎట్లా ఎంత కోపం వస్తుంది వాడికి.